idtv మన ఉనికి మన వాణి.
కొన్నిసార్లు అంతే, ఒకటనుకుంటే ఇంకోటి జరిగిపోతూ ఉంటుంది. మైలేజ్ వస్తుందనుకుంటే డ్యామేజ్ అయి కూర్చుంటుంది. ఈ విషయం అర్థమయ్యేలోగా జరగాల్సిన నష్టం జరిగిపోతుంది. ఇప్పుడు తెలంగాణ బీజేపీ నాయకులకు ఈ విషయం అర్థమయ్యే ఉంటుంది. రంజాన్ విషయంలో ఆ పార్టీ నేతలు చేసిన కామెంట్లు తిరిగి వారికే తిప్పికొడుతున్నాయి. ఇది ఊహించలేకపోయిన బీజేపీ నేతలు ఇప్పుడు తల పట్టుకొని కూర్చోవాల్సి వస్తుంది. భారతీయ జనతా పార్టీ వైఖరి సుస్పష్టం. హిందువుల కోసం పనిచేసే పార్టీ తమది అని బీజేపీ నేతలు ఓపెన్ గా చెప్పేస్తుంటారు. ఆ క్రమంలో కొన్ని కామెంట్లు చేస్తూ అనవసరంగా ఇరుక్కుపోతూ ఉంటారు. రంజాన్ విషయంలో ఆ పార్టీ నేతలు చేసిన కామెంట్లు కూడా ఇలాగే మిస్ఫైర్ అయ్యాయి. అసలు విషయం ఏంటంటే, వచ్చే రంజాన్ మాసానికి సంబంధించి రీసెంట్ గా రేవంత్ ప్రభుత్వం ముస్లిం ఉద్యోగులకు ఓ వెసులుబాటు ఇచ్చింది. ఓ గంట ముందే, అంటే సాయంత్రం 4 గంటల వరకే విధులు పూర్తి చేసుకొని సిబ్బంది ఇంటికి వెళ్ళిపోవచ్చు అని చెప్పి అవకాశాన్ని కలిగించింది. మరి ఇదే బీజేపీ నేతలకు కోపం తెప్పించింది. ముస్లింలకు మాత్రమే వెసులుబాటు ఇస్తారా? మీకు అయ్యప్ప దీక్ష తీసుకున్న వాళ్ళు కనిపించరా? భవానీ, హనుమాన్ దీక్షలు తీసుకున్న వాళ్ళు కనిపించరా? దేవి నవరాత్రుల సందర్భంలో అయినా ఇలాంటి సౌకర్యం హిందువులకు ఇవ్వరా అని ప్రశ్నించారు. అక్కడితో ఆగకుండా అసలు మీలో హిందూ రక్తం ప్రవహిస్తుందా లేదా అని భారీ భారీ డైలాగులు విసిరారు. హిందువుల కోసం పనిచేయడం, వారి సంక్షేమం కోసం మాట్లాడడం తప్పు కాదు. ఆ విధానాన్ని కూడా ఎవరూ తప్పుపట్టరు. పార్టీ సిద్ధాంతం కాబట్టి వారి వరకు అదే కరెక్ట్ కూడా. కానీ తమ బీజేపీ కూడా ప్రభుత్వ భాగస్వామిగా ఉన్న వేరే రాష్ట్రాల్లో ఇలాంటి సౌకర్యం కల్పించారా లేదా అన్నది కూడా వారు చూసుకోవాలి కదా అని కొందరు విమర్శిస్తున్నారు. క్లియర్గా చెప్పాలంటే ఏపీలో కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, అందులో బీజేపీ భాగస్వామిగా ఉంది. కేంద్రం కూడా భారీగానే ఏపీకి నిధులు అందిస్తుంది, తెలంగాణ కంటే ఎక్కువగానే కేటాయిస్తుంది. కేంద్రానికి అంతటి ముఖ్యమైన ఆంధ్రప్రదేశ్లో కూడా ముస్లింలకు అక్కడి ప్రభుత్వం రంజాన్ ఫెసిలిటీ ఇచ్చింది. గంట ముందే ముస్లిం సిబ్బంది ఇంటికి వెళ్లిపోయే సౌకర్యాన్ని కల్పించింది. అక్కడ ఏ బీజేపీ నాయకుడు కూడా ఇంత తీవ్రంగా స్పందించలేదు, ఏ కార్యకర్త కూడా ఆ నిర్ణయాన్ని తప్పుపట్టలేదు. అలాంటప్పుడు ఏపీలో తప్పు కానిది తెలంగాణలో ఎలా తప్పయిందన్న వాదనను కొందరు లేవనెత్తుతున్నారు. ఈ విషయాన్ని బీజేపీ నేతలు ముందుగా ఊహించలేకపోయారు. కాంగ్రెస్ నేతలు లేవనెత్తుతున్న ఈ అభ్యంతరంపై వాళ్ళు కౌంటర్ ఇవ్వలేని పరిస్థితి నెలకొంది. ఎందుకంటే అదే ముస్లింల కోసమని ట్రిపుల్ తలాక్ రద్దు వంటి చర్యలు తీసుకుంది కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం. కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అదే ముస్లింలకు ఎన్నో సంక్షేమ పథకాలు అమలు చేస్తుంది కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం.
అగ్రవర్ణాల్లో పేదల కోసం తెచ్చిన 10% కోటాను కూడా ముస్లింలకు వర్తింపజేస్తూ వారికి కూడా మేలు చేస్తుంది అదే కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం. ఇంత చేస్తూ కూడా కేవలం ఓ నెల కోసం ఇంత రాజకీయం చేయడం తెలంగాణ బీజేపీ నేతలకు తగునా అని కాంగ్రెస్ నేతలతో పాటు సామాన్య జనులు కూడా ప్రశ్నిస్తున్నారు. హిందువులకు మేలు చేయాలనుకుంటే దేవి నవరాత్రులు వచ్చినప్పుడు స్పందించాలని, అయ్యప్ప హనుమాన్ దీక్షలు కొనసాగుతున్నప్పుడు మాట్లాడాలని సూచించారు. అనాలోచితంగా మాట్లాడితే ఇలాంటి విమర్శలు ఎదుర్కోవాల్సి వస్తుందని బీజేపీ నేతలకు హితవు పలుకుతున్నారు. ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. స్టోరీని లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం ఐడిటీవీని సబ్స్క్రైబ్ చేయండి.